7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్టార్ట్ కావడం అనేది ఒక శుభ పరిణామం. ఇంతవరకు మన అనంతపురం జిల్లా పిల్లలందరూ కూడా ఇక్కడి నుంచి విజయవాడ కానీ హైదరాబాద్కు మాత్రం వెళుతూ ఉన్నారు. దాని వల్ల కూడా పెద్ద ఎత్తున మన పేదరికంలో ఉన్న పిల్లలు కూడా ఎక్కువ డబ్బులు వేస్ట్ చేస్తున్నారు, లక్షల కొద్దీ డబ్బులు వేస్ట్ చేస్తూ ఉన్నారు. Bansal classes అనేది ఈ దేశంలో నెంబర్ 1 ఇన్స్టిట్యూషన్. ఐఐటి ర్యాంకింగ్ లో కావచ్చు, ఎన్ఐటిలో కావచ్చు, ఆ తర్వాత నీట్ ఎగ్జామినేషన్ లో కూడా నెంబర్ 1 యొక్క ర్యాంక్, ఇండియాలో నెంబర్ 1 ర్యాంక్ చాలా సార్లు సాధించింది. సో ఇటువంటి క్లాసెస్ అనంతపురం పట్టణంలో మనం ప్రారంభించడం వల్ల తక్కువ ధరకే పేద విద్యార్థులు అత్యున్నతమైన టీచింగ్ క్లాసెస్ ను ఇక్కడ పొందగలుగుతారు. ఏమైతే సిలబస్ కోటాలో ఏమైతే ఉందో అక్కడ సిలబస్ కానీ, ఆ కరికులం కానీ, ఆ సిస్టమ్ అంతా కూడా యాజ్ it is అక్కడి స్టాఫ్ మెంబర్ల చేత ఇక్కడ క్లాసెస్ నిర్వహించబడుతున్నాయని సమీర్ గారు తెలియపరుస్తున్నారు. ఆ విధంగా చేయడం వల్ల అత్యున్నతమైన రిజల్ట్ మన ప్రాంతంలో పిల్లలు సాధించి తక్కువ డబ్బుతోనే సొంత ప్రాంతంలో నుండి ఇక్కడ అన్నం తినేసి, చాలా మంది మనం విజయవాడలో మన పిల్లలు పోయినప్పుడు ఫుడ్ తినడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం, హైదరాబాద్ లో కూడా ఫుడ్ తినడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా సొంత పట్టణంలో నుండి ఇక్కడ మంచి భోజనం చేస్తూ మంచి క్లాసెస్ Bansal classes ద్వారా అత్యున్నతమైన ఐఐటియన్స్ భవిష్యత్తులో తయారవుతారని కూడా ఈ యొక్క Bansal classes తరపున కూడా సార్ గారు తెలియపరుస్తున్నారు. ఏపీలో ఆల్రెడీ కర్నూలు స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఈ రోజే ఇదే ఇక్కడ అనంతపూర్ స్టార్ట్ చేశారు. అతను ఆల్రెడీ వైజాగ్ ఉంది, వైజాగ్ అండ్ విజయవాడ ఉంది. స్టాఫ్ వస్తారు, స్టాఫ్ ఇక్కడికి వస్తారు. అక్కడ సెలెక్టెడ్ మెంబర్సే ఫిజిక్స్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, chemistry and biology, all subjects అందరూ ఇక్కడికి వస్తారు. అక్కడ సెలెక్టెడ్ స్టాఫ్ ఇక్కడికి వస్తారు.
So first of all, a very good evening to all of you. So myself, Samir Bansal, on behalf of Bansal Classes. Here at Anantapur, we are following all the courses with respect to JEE and medical, that is NEET. And we are starting here from the month of June. So all the teachers part, we are looking there from Kota head office, and all the trained faculty will send from Kota to this particular place, Anantapur. As far as material is concerned, the same methodology, the same pedagogy which we are using there at Kota Center, we are going to follow here at Anantapur Center. And as far as the administrative part is concerned, so administrative part is, I'm thankful to Mr. Prakash Reddy and BSK sir, who is looking after the complete administrative part, and the complete academics part we are going to see to it. And we'll make ensure that in near future, Anantapur student will be benefited, because the kind of potential which I am seeing here at Anantapur, is great. So every student, every child has the potential to crack JEE examination or NEET examination, but they should get a proper guidance And proper expert faculties which we are sending from Kota to this particular place. So, I think win-win situation for both of us, and I think student will definitely get benefited. The kind of material we are using for medical and for JEE examination is one of the best. So at the end, I would say that our main mission is to students should get his maximum. In near future, I would pray to God that we will get best rank from Ananthapur Center. Thank you all of you for listening.
నమస్కారం అండి.
ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి? ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి? ఎక్కడ ఏర్పడింది?
యాక్చువల్ గా Bansal classes అనేది 1981లో ఎస్టాబ్లిష్ అయ్యి 43 ఇయర్స్ నుంచి దాదాపు లక్షకు పైగా ప్రతి ఐఐటియన్స్, నీటియన్స్ ని తయారు చేసింది. అంటే ముఖ్యంగా దీంట్లో ఉన్న కరికులం ఏంటి అంటే, మేజర్ గా తీసుకునే study material research oriented study material. Study material ని సాల్వ్ చేసినా కూడా కంపల్సరీ క్రాక్ చేయడానికి, అంటే ఐఐటి నీట్ క్రాక్ చేయడానికి అనేది పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. దాంట్లో భాగంగా ఇది స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ కరికులం ఏదైతే Bansal classes curriculum ఏదైతే తీసుకుంటారో, స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ కరికులం, ఎటువంటి స్ట్రెస్ అనేది స్టూడెంట్ పైన ఇంపోజ్ చేయకుండా ప్రతి కాన్సెప్చువల్ గా ఉన్న ప్రతి కాన్సెప్ట్స్ ని అర్థం చేసుకుంటూ ప్రతి స్టూడెంట్ కూడా చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇది స్ట్రెస్ ఫ్రీ తో పాటు ఏదైతే కాన్సెప్చువల్ గా ఉండే క్లాసెస్, అంటే కాన్సెప్ట్స్ అనేవి మార్నింగ్ సెషన్ లో చేస్తూ ఆఫ్టర్నూన్ సెషన్ లో స్టూడెంట్ తో చేయించడం అనేది ఉంటుంది. అంటే స్టూడెంట్ వర్క్ చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దాన్ని స్మార్ట్ అండ్ హార్డ్ వర్క్ తో ముందరికి చేయిస్తూ ముందరికి వస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజు మనం అనంతపురంలో, అంటే ప్రతి స్టూడెంట్ కూడా ఎక్కడో వెళ్ళి దాదాపుగా కోటాక్ కానీ హైదరాబాద్ కానీ ఎక్కడైనా డిఫరెంట్ ప్లేసెస్ లో వెళ్ళి ఎక్స్పెన్సివ్ గా మనం అక్కడ మనీని స్పెండ్ చేస్తూ చేయకుండా, అదే కోటాలో ఉండే ఏదైతే కరికులం ఏదైతే ఉందో దాన్ని మన అనంతపూర్లో ప్రతి స్టూడెంట్ కి అందించాలనే ఒక తలంపుతో Bansal classes start చేయడం అనేది జరిగింది. Thank you అండి, thank you.
Bansal classes.
ఎక్కువగా ఇప్పటి వరకు Bansal classes లో All India ranks five times, All India rank 1 five times, six times 2, six times 3 rank, అంటే దాదాపుగా single digit All India rank 1, 2, 3, 4 ఇవి ఏవైతే రావడం ఉన్నదో అంత ఈజీ టాస్క్ అనేది కాదు. అంటే అటువంటి దాన్ని కూడా Bansal classes అనేది సాధించడం అనేది జరిగింది.
ఓకే.